నిజంగా ఇది ఒక మంచి సినిమా అండి. ఇది వాస్తవంగా ఏంటంటే సినిమాలు వస్తుంటాయి పోతుంటాయి, చాలా సినిమాలు చెత్త సినిమాలు చూసి ఉంటాం. ఇది ప్రజలకు ఉపయోగపడే సినిమా, రేపటి భావితరాలకు ఉపయోగపడే సినిమా. ఇప్పుడు సినిమా మీద నేను క్యాప్షన్ పెట్టిన, సినిమా అంటే వినోదమే కాదు విజ్ఞానం కూడా అని చెప్పాను. ఇప్పుడు మీరు పోస్టర్ మీద చూస్తే అర్థమవుతుంది, సినిమా అంటే వినోదమే కాదు విజ్ఞానం కూడా. తల్లిదండ్రులు పిల్లలకి, పిల్లలు తల్లిదండ్రులకు ఖచ్చితంగా చూపించాల్సిన చిత్రం అని చెప్పి పెట్టిన. అయినా కానీ ఇప్పుడు ఇప్పటి రోజుల్లో ఏమైందనంటే, నేను కొన్ని సినిమాల దగ్గర థియేటర్ దగ్గర నిన్న వచ్చాను వరంగల్కి, కొన్ని థియేటర్ దగ్గరికి వెళ్తే ఒక మోసపూరితమైనటువంటి సినిమా, ఒక ఫేక్ ఎమోషన్స్తో జనాల్ని ఆకట్టుకున్నటువంటి సినిమాకి చిన్న పిల్లల్ని, ఆడ ఆల్రెడీ మన సర్టిఫైడ్ ఉంటుంది, పదహారు ప్లస్ అని ఉంటుంది, పద్దెనిమిది ప్లస్ అని ఉంటుంది. అయినా కానీ మనము బాధ్యత మర్చిపోయి అలాంటి సినిమాలు పిల్లలకు చూపించేద్దని తెలిసి కూడా వాళ్ళు పేరెంట్స్ పిల్లల్ని తీసుకుని సినిమాకి వెళ్తున్నారు. అది ఏందో అర్థమవుతలేదు. మరి సొసైటీలో చెడుకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారా, మరి చెడును మాత్రమే చూస్తారా, నాకు అర్థం కావట్లేదు. అంటే మేము ఒక చెత్త సినిమా అయితే తీయలేదండి, మంచి సినిమా తీసినాం, ప్రజలకు ఉపయోగపడే సినిమా తీసినాం. ఖచ్చితంగా ఇంకా ఇప్పటికి కూడా చెప్తున్నా, మీరు కూడా మీడియా మీడియా పాత్రికే పాత్రికేయులకు కూడా చెప్పేది ఏంటంటే, సార్ మీరు రథసారథులు, ఈ సినిమా గురించి దయచేసి పది మందికి తెలిసేలా చేయండి. ఇంకా పది మందికి సినిమా అవసరం కావ ఒకసారి మీకు కావాలంటే మీకు ఒక షో చేస్తారని మీరు చూడండి, సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు దీన్ని సినిమాని ప్రజల దగ్గర తీసుకెళ్ళండి దయచేసి దయచేసి చెప్తున్నానండి, ఒక మంచి సినిమాని బతకనిద్దామండి, రేపటి భావితరాలకు ఉపయోగపడే సినిమా ఇది.
ఇది పిల్లలతో పాటు పెద్దలు, కుటుంబము అందరూ చూడాల్సిన సినిమా. ఎందుకంటే అడవుల మనుగడ ఉంటేనే మానవ మనుగడ అనేది ఉంటుంది. అసలు అడవులు పర్యావరణం కనుక లేకపోయినట్లయితే కమింగ్ డేస్లలో మనం ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఢిల్లీ దా లాంటి రాష్ట్రాలలో ఇప్పటికే ఆడ ఆక్సిజన్ సిలిండర్లు వాడుతున్నారు. ముందు ముందు అడవులను మనం స్క్రీన్ మీద చూసుకొని స్మార్ట్ క్లాసులో చూసుకోవాల్సినటువంటి దుస్థితి రాకూడదు. అంటే కార్పొరేట్ కన్నులు పడితే అడవులు ఏ విధంగా నాశనమైపోతున్నాయి, అలాంటి కార్పొరేట్ కబంధ హస్తాల నుండి అడవులను ఏ విధంగా కాపాడుకోవాలి, గ్రామాల్లో ఎలా చైతన్యం రావాలి. kalivi vanam అంటే ఆ వనాన్ని కాపాడుకోవడానికి ప్రజలు ఎంత కృషి చేశారు, ఎంత హార్డ్ వర్క్ చేశారు. అసలు ఒక పాఠశాల విద్యార్థులు తమ లోపట కలిగినటువంటి ఒక భావోద్వేగ ఆరాటం, ఉద్యమం ఒక గ్రీన్ ఉద్యమంగా, ఒక గ్రీన్ రెవల్యూషన్గా వచ్చి ఈరోజు అద్భుతమైనటువంటి కాన్సెప్ట్తో తో తీసినటువంటి సినిమా. వాస్తవానికి మన వరంగల్ లోపట ఇప్పటికి కూడా చాలామంది ఈ సినిమాను బతికిస్తున్నారు. చాలా సంతోషం వాళ్ళందరి ప్రేక్షకులందరికీ.
నమస్కారం అందరికీ, నా పేరు మొహమ్మద్ రిజ్వాన్. నేను మీ వరంగల్ ముద్దుబిడ్డ. అండ్ నేను అయితే kalivi vanam అనే ఒక మంచి చిత్రంలో యాక్ట్ చేశాను. అయితే మా మూవీ ఏంటిదంటే మొత్తం ప్రకృతిని కాపాడుకోవడానికి తీసిన మూవీ. మేము రేపటి తరాల్లో మనము ఆక్సిజన్ సిలిండర్స్ పట్టుకొని తిరిగే పరిస్థితి రాకూడదు. ఒకవేళ అలా ఆ పరిస్థితి వస్తే మనం ఏం చేయాలో అనేది మా మూవీలో మేము తెలుపుతున్నాం. ఈ సమాజంలో మనం ఎలా అయితే వాటర్ కొనుక్కుంటున్నామో నెక్స్ట్ వచ్చే జనరేషన్లో మనం అలా ఆక్సిజన్ కొనుక్కోవద్దు, అలా ఆ పరిస్థితి రావద్దు అని మేము తీసిన మూవీ.
ప్రతి ఒక్క తల్లిదండ్రి తమ పిల్లలతో, కుటుంబంతో కలిసి చూడాల్సినటువంటి మూవీ kalivi vanam. అలాగే ప్రతి ఒక్క టీచర్ కూడా వాళ్ళ పిల్లలకి, చదువు చెప్పేటువంటి పిల్లలకి kalivi vanam మూవీ చూస్తే మీకు ఎలాంటి బాధ్యత అనేది మీకు అర్థమవుతుంది అనేటువంటి విషయం వాళ్ళకు బోధించి చూపించాల్సిన చిత్రం kalivi vanam. సో తప్పకుండా kalivi vanam ఈ ఒక మంచి చిత్రం. మనందరికీ అనిపిస్తుంది మంచి చిత్రాలు రావాలి, చూడాలి, ఎంకరేజ్ చేయాలని. అలాంటి వాళ్ళు కోరుకునేటువంటి చిత్రం ఇది kalivi vanam.